రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా ఉన్న కలెక్టరేట్లలో తెలంగాణ తల్లి విగ్రహాలను సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు ఫ్యూచర్ సిటీ నుంచి సీఎం రేవంత్ రెడ్డి వర్చువల్ గా ప్రారంభించారు రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా ఐదు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలతో ముప్పై మూడు కలెక్టరేట్లలో తెలంగాణ తల్లి విగ్రహాలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది మొత్తం పద్దెనిమిది అడుగుల ఎత్తుతో వీటిని రూపొందించారు ఆదిలాబాద్ కరీంనగర్ వరంగల్ ములుగు నల్గొండ నారాయణపేట్ ఈ ఆరు జిల్లాల్లో తెలంగాణ తల్లి విగ్రహాలు ఇంకా పూర్తి కాలేదు అవి మినహా మిగిలిన ఇరవై ఏడు కలెక్టరేట్ల ఆవరణలో ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాలను సీఎం ఆవిష్కరించారు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఈ కార్యక్రమం ఎంతో సంతోషం ఒక శుభ పరిణామం అందుకే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ఏర్పడిన ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో డిసెంబర్ తొమ్మిదికి ఉన్న ప్రాధాన్యతను గుర్తించి అరవై సంవత్సరాల ప్రజల యొక్క బలమైన ఆకాంక్షను నెరవేర్చిన పర్వదినాన్ని తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవంగా జరుపుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక నిర్ణయం తీసుకొని ప్రతి సంవత్సరం డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి ఆవిష్కరణ ఉత్సవాలను జరుపుకుంటున్నాం అందులో భాగంగానే పోయిన సంవత్సరం రాష్ట్ర పరిపాలనకు కేంద్రమైన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేసుకొని ఒక స్ఫూర్తిని పరిపాలనలో తీసుకొచ్చినాం ఈనాడు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లా కేంద్ర కార్యాలయాలలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణను ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ద్వారా ప్రజల యొక్క ఆలోచనను దళితులు గిరిజనులు ఆదివాసీలు మైనారిటీల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చడానికి ప్రతినిత్యం స్ఫూర్తి పొందాలని తమ దినచర్య ప్రారంభమైనప్పుడు తెలంగాణ తల్లి యొక్క ఆశీర్వాదం స్ఫూర్తిని తీసుకొని సంక్షేమాన్ని అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక బలమైన సంకల్పాన్ని అందించాలి అని ఈనాడు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం